హాయ్ గాయ్స్, పిల్లలకి చాలా రకరకాల బొమ్మలు అయితే ఉంటాయి. బట్ కానీ dheerajకి మేము బొమ్మలు అనేవి అసలు తీపిచ్చనే లేదనమాట. అంటే ఉన్నాయి, కొన్ని బొమ్మలు అయితే ఉన్నాయి, ఒక 10 ఆర్ 11 బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అంటే బొమ్మలు ఊరికే వేస్ట్ అయిపోయే బొమ్మలు, కార్లు అట్లాంటివన్నిటికన్నా కూడా కొంచెం బేబీ బ్రెయిన్ డెవలప్ అయ్యే బొమ్మలు అయితే ఆర్డర్ పెడదామని ఈ బొమ్మలు అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఇందులో వాళ్ళు ఆలోచించారంటే వాళ్ళ బ్రెయిన్ అనేది చాలా షార్ప్ అవుతుందన్నమాట. ఇంకా మంచి కలర్స్, వాళ్ళ కలర్ తెలియడానికి అవి ఇట్లాంటి బొమ్మలు అయితే పెట్టాను. ఇవే నేను రియల్ అంటే ఇవి మీషోలో తీసుకున్నాను. బయట నేను ఆఫ్లైన్లో అడిగాను అనమాట. ఒక్కొక్కటి 200 చెప్పారు, అంటే రెండు కలిసి 400. బట్ కానీ ఆన్లైన్లో నాకు మీషో అనమాట. మీషోలో వచ్చేసి నాకు ఎంత పడిందంటే 162 రూపాయలకి రెండు బొమ్మలు వచ్చేసాయి. నాకు చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే ఒక లైక్. Bye bye.